తనకు ఎంపీ టికెట్ రాలేదన్న ఆవేదనతోనే సీఎం రేవంత్ రెడ్డి తన ఇంటికి వచ్చారన్నారు బీజేపీ నేత మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి. తమది మర్యాదపూర్వక భేటీ తప్ప రాజకీయాలకు తావులేదన్నారు. పార్టీ మార్పుపై తమ మధ్య ఎటువంటి చర్చ జరగలేదని క్లారిటీ ఇచ్చారు. మహబూబ్ నగర్ టికెట్ వస్తుందని నమ్మకంతో ఉంటే రాలేదని బాధిస్తుందన్నారు. అయితే తన భవిష్యత్తు ఏంటో బీజేపీ అధిష్టానమే నిర్ణయిస్తుందన్నారు జితేందర్ రెడ్డి.
రేవంత్ రెడ్డి గారు ఇంటికి కొత్తగా ఏం కాదు, ఆయన ఇష్టం ఉన్నప్పుడు ఎప్పుడైనా కానీ వాకింగ్ చేస్తుంటాడు, వస్తుంటాడు. ఈసారి వచ్చిన దానికి ఏంటంటే జితన్నకు ఆయన ప్రియమైన అన్నకు సీటు రాలేదని చెప్పి కండలెన్స్ చెప్పడానికి మాత్రం ఆయన వచ్చిండు, ఇంతే. ఇంకా దాని తప్ప వేరే ముచ్చట ఏం లేదు.
కాంగ్రెస్ పార్టీలకు ఏమైనా ఆహ్వానించారు?
ఆ మాట ఆయన మాట్లాడలేదు, ఈ మాట నేను మాట్లాడలేదు. ఖాళీ ఏంటంటే ఆయన బాధపడ్డది ఏంటంటే అన్న మహబూబ్ నగర్ జిల్లా ఆయనకు కూడా తెలుసు, ఆయన కూడా మహబూబ్నగర్ జిల్లా వాడు కాబట్టి అన్న నీవు పాలమూరు జిల్లాను ఎప్పుడు కూడా ఎదుగుతుందో అందరి మధ్యలో ఉండి జీవించినావు, అటువంటి దగ్గర నీకు సీట్ రాలేదు అని ఆయన బాధను. చేవెళ్ళ ఆల్రెడీ వాళ్ళకి ఏదైతే ఉన్నారో మహేందర్ రెడ్డిని చూశారు మీరు ఎంబడి, మహేందర్ రెడ్డి వాళ్ళకి ఆ సీట్ అలాట్ కావడం జరిగింది.
మల్కాజ్గిరి నుంచి
కాబట్టి అటువంటి ఛాన్స్లు ఏం లేదు, దాని మీద ఏం ఊహించుకోకండి మీరందరూ.
మల్కాజ్గిరి మీకు ఇస్తారని
మల్కాజ్గిరి నుంచి
ఆయన మల్కాజ్గిరి నేను చెప్తున్నా కదా మీకు, ఆయన వచ్చిన దాంట్లో అటువంటి ఏ ఒక్క మాటలు లేవు, ఏ ఒక్క సీటు గురించి కూడా చర్చించలేదు.
ప్రచారం జరుగుతుంది బయట. మల్కాజ్గిరి
ఖాళీ ఒక్కటే ఏంటంటే ఆయన కండోలెన్స్ చెప్పడానికి వచ్చిండు.
కార్యకర్తలు ఎదురు చూస్తున్నారు.
నేను ఉన్నా కదా, పార్టీతో ఉన్నాను, పార్టీ ఎంబడే ఉన్నాను, మీరు ఎందుకు నన్ను తొందర పెడుతున్నారు, హ్యాపీగా ఉన్నాను, ఇది చేసుకుంటున్నా, పార్టీ ఎంబడే ఉన్నాను నేను. భవిష్యత్తు మా అధిష్టానం నన్ను నిర్ణయిస్తుంది నా మీద.